ఈ రోజున పంచాయతీ వర్కర్ల సమస్యలు చాలా తీవ్రంగా ఉన్నాయి. నెల నెల బకాయిలన్నీ ఈ రోజున వాళ్ళు ఇచ్చేటటువంటి ఆ జీతాలు బకాయిలు అనేటటువంటి చెల్లించి వేళ పస్తులతో బతకాలా లేదా అని అనుకుంటే ఏం చెయ్యాలి ప్రభుత్వం అనేటటువంటిది ఈవేళ వాళ్ళ గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రభుత్వం ఈవేళ అనేక సార్లు పంచాయతీ ప్రెసిడెంట్ ఇచ్చారని ఒకటి, లేకపోతే ఆలోచించిస్తామని సెక్రటరీ, ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఒకరి మీద ఒకరు తోసుకునేటటువంటి పద్ధతులు తప్ప సమస్యను పరిష్కారం ఎలా చేయాలి, వాళ్ళు ఏం తిని బతుకుతారనేటటువంటి ఆలోచన కూడా లేకుండా ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రోజున జరుగుతున్నాయి. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం అన్నింటినీ పూర్తి చేయకపోతే, పరిష్కరించకపోతే ఖచ్చితంగా ఈ యొక్క ఐక్యతను కొనసాగించి మొత్తం పంచాయతీ వర్కర్లు అందరం ఏకమవుతాం. ఏకమై ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి సరైనటువంటి పద్ధతిలో మేము పోరాటం చేసి మా సమస్యలు మేము పరిష్కారం చేసుకునే దిశగా ఆలోచిస్తాం, ఆందోళనలు జరుపుతాం.
ఈరోజు నర్సీపట్నం మండలంలో పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి నర్సీపట్నం డివిజన్ కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది సిఐటి ఆధ్వర్యంలో. ఈ సమావేశానికి వివిధ గ్రామాల నుండి పంచాయతీ కార్మికులు రావడం జరిగింది. ఈ కార్మికుల సమస్యలు ఏంటంటే ప్రధానంగా వేములపూడి పంచాయతీ చూసుకుంటే 2 సంవత్సరాల కిందట చేసినటువంటి 18 నెలలు వేతనాలు ఇవ్వలేదు. అదేవిధంగా నీలంపేటలో కూడా 12 నెలలు వేతనాలు ఇవ్వాల్సి ఉంది, ఇప్పుడు కూడా ఇవ్వలేదు. అదే కాకుండా మిగతా పంచాయతీల్లో కూడా ఇటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే కొన్ని పంచాయతీల్లో 6 నెలలు 7 నెలల నుంచి వేతనాలు ఇవ్వాలి. ఈ వేతనాలు అనేది ఇవ్వట్లేదు. ఇవ్వకపోతే పంచాయతీ కార్మికులు ఉదయం నుంచి సాయంత్రం వరకు గ్రామాల్లో పారిశుద్ధ్యం పనులు చేయడం, అదేవిధంగా ఇంటికి వెళ్ళేసరికి తిండి పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. ఏ నెలకు ఆ నెల వేతనాలు ఇవ్వాలి పంచాయతీ కార్మికులకి. అదేవిధంగా వాళ్ళ ప్రభుత్వం ఉద్యోగులుగా గుర్తించాలి, బీమా సౌకర్యం కల్పించాలి. అదేవిధంగా వేతనాలు సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో కనీస వేతనాలు ఇవ్వాలి పంచాయతీ కార్మికులకి. ఈ సమస్యలు ఏమైనా పరిష్కారం చేయకపోతే సిఐటి ఆధ్వర్యంలో రానున్న రోజుల్లో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.